బాలు గుళ్ళో అందరి ముందు మనోజ్ ప్రభావతిలతో ఇలా శపథం చేస్తూ ఉంటారు. ఒరేయ్ మనోజ్గా, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ అమ్మాయి మెడలో తాళి ఎలా కడతావో నేను చూస్తాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి, రే మనోజ్ నువ్వు వెళ్ళి తాళి కట్టరా, ఎవడాపుతాడో నేను చూస్తాను అని చెప్పేసి ప్రభావతి కూడా శపథం చేస్తుంది. సరే అనేసి మనోజ్ వెళ్ళి ఇంకా రోహిణి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. అప్పుడు వెంటనే బాలు వెళ్ళి తాళిబొట్టు లాక్కొని వచ్చేస్తాడు. వచ్చి ఇప్పుడు కట్టరా తాళి, ఎలా కడతావో చూస్తాను, నువ్వు మీ అమ్మ వెళ్ళి తాళిబొట్టు కొనడానికి గుడిమెట్ల మీద కూర్చొని అడుక్కు తినండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే మనోజ్ ఏంట్రా అసలు చిన్నప్పటి నుండి అంతే అని చెప్పేసి తన కాలర్ పట్టుకొని ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటావు, నేను మగాన్నేరా, నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు, ఈ రోజు నిన్ను వదిలిపెట్టనురా అని చెప్పేసి బాలు కాలర్ పట్టుకుంటాడు మనోజ్. ఇంకా వెంటనే బాలు కూడా మనోజ్ కాలర్ పట్టుకుంటాడు. అలా ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటారు. మరి ఏం జరుగుతుంది, బాలు అసలు పెళ్ళి ఆపేస్తున్నాడు ఎందుకు ఏంటి అనేది ఇవన్నీ మనకి నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, అప్డేట్ అందిస్తాను. Thank you for watching.